అందరికీ నమస్కారం. Kathala Pallaki ఛానల్కి స్వాగతం.
ఈరోజు కథ ఊహకందని నిజం. రచించిన వారు యశోద పులుగొత్త గారు. అప్పుడే కోడలు మాధవి అందించిన కాఫీ కప్పులోని వేడి ఫిల్టర్ కాఫీని సిప్ చేస్తున్న మీనాక్షి మొబైల్ ఫోన్ రింగ్ అయింది. అమెరికాలో ఉంటున్న కూతురు మేఘనా నుండి ఫోన్. ఏమిటి మేఘ, ఇంకా పడుకోలేదా? ఇప్పుడు రాత్రి తొమ్మిదే కదమ్మా మాకు, బాబు ఇంకా పడుకోలేదు, మీ అల్లుడు ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు. ఇంతకీ నువ్వేం చేస్తున్నావమ్మా? ఇంతకు మునిపే లేచాను, కాఫీ తాగుతున్నాను. అదృష్టవంతురాలివి, అన్నీ తమరి కాళ్ళ దగ్గరికే నడిచొస్తాయి కదా. ఏ నీవు కలుపుకోలేవా కాఫీ? పాపం వదినే అందివ్వాలా? కాస్త అటు ఇటు తిరిగితే నీకే మంచిది కదమ్మా. ఒళ్ళొస్తోందంటావు కదా, అది తగ్గుతుంది కదా మూమెంట్ ఉంటే. సరేలేవే, ఏంటి విశేషాలు? పెద్ద విశేషమే ఉంది. మేము వచ్చే శుక్రవారం రాత్రికి ఇండియా వస్తున్నాం. టికెట్లు ఎప్పుడో బుక్ అయ్యాయి. అదేంటి ఉరుములేని పిడుగులా, చెప్పనేలేదు ఇంతవరకు? నీకు మాత్రమే చెప్తున్నాను, మా అత్తగారు వాళ్ళకు చెప్పలేదు, చెప్పం కూడా, నువ్వు చెప్పకు, సర్ప్రైజ్ చేయాలని. కూతురుకు తన మీదున్న ప్రేమకు పొంగిపోయింది మీనాక్షి. ఇంట్లో మేఘన తను ఎప్పుడూ ఒకటే. కొడుకు పవన్కి మాత్రం అచ్చం వాళ్ళ నాన్నబుద్ధులే వచ్చాయి. చాలా నెమ్మది, ఏమీ పట్టదు వాడికి. మేఘన అలా కాదు, ప్రతి విషయం తనతో షేర్ చేసుకుంటుంది, పెళ్ళయ్యాక కూడా. ఇంతకీ ఇక్కడి నుంచి ఏం కావాలమ్మా నీకు? మేకప్ సామాన్లు అయిపోయాయి మేఘ, వాటితో పాటు పెర్ఫ్యూమ్ బాటిల్స్ కూడా. అలాగేలే, వదినకు కూడా తెస్తాను. చూడు మేఘ, అందరికీ సూట్ కేసుల నిండా సామాన్లు నింపి తేనవసరం లేదు. తన మాటలు లోపలున్న కోడలికి వినపడకూడదనుకుంటూ గొంతు తగ్గించింది. ముందు వెనక చూసుకో మేఘ. అమ్మా, నీ సోదాపు, ఎప్పుడో ఒకసారి వస్తాం, నాకందరూ ఒకటే. సరేలే కానీ ఎయిర్పోర్ట్కు నేను మీ నాన్న చిన్న కారులో వస్తాం, అన్నయ్య పెద్ద కారులో వస్తాడు. అమ్మా, ఇంతకీ మేము నేరుగా మా అత్తగారింటికి వెళ్తున్నాం, మీరెవరూ రానవసరం లేదు రిసీవింగ్కి. మీనాక్షి నివ్వెరపోయిందో క్షణం. చాలా అసహనంగా ఫీల్ అవుతూ, అదేంటే మేఘ, ఎప్పుడూ లేనిది నేరుగా అక్కడికి వెళ్ళడం ఏంటి అంది. అవునమ్మా, ఇండియాలో ఉన్న ఈయన స్నేహితుడికి ఆల్రెడీ చెప్పేశారు మీ అల్లుడు. అతను తన ఇన్నోవా కారు తెచ్చి మమ్మల్ని నేరుగా మా అత్తగారింట్లో దింపుతానన్నారు. తను ఇంకా కూతురుతో ఏదో మాట్లాడాలనుకుంటోంది. ఈ లోపున మేఘనే ఇండియా చేరుకున్నాక ఫోన్ చేస్తాను, నాన్నకు అన్నయ్య వాళ్ళకు కూడా చెప్పు, మా అత్తగారికి మాత్రం చెప్పకు, బై అంటూ ఫోన్ పెట్టేసింది. కూతురు నేరుగా అత్తవారింట్లో దిగడం ఆవిడకు రుచించడం లేదు. మేఘన తన మాట వింటున్నట్లే ఉన్నా ఒక్కోసారికి తనకు నచ్చినట్లే చేస్తుంది. ఎవరూ ఒప్పించలేరు దాన్ని. అనుకున్నట్లుగా మేఘన వాళ్ళు ఇండియా చేరుకోవడం, అత్తవారింటికి చేరుకున్న తరువాత తల్లి క్షేమంగా చేరామని ఫోన్ చేస్తూ, తరువాత తీరిగ్గా మాట్లాడతానమ్మా, ఫ్లైట్ నాలుగు గంటలు డిలే మూలాన అలసటగా ఉందంటూ ఫోన్ పెట్టేసింది. మీనాక్షి ఒకటే హైరాణ పడిపోతోంది. ఆవిడకన్నీ సందేహాలు, అనుమానాలు, ఒకచోట నిలవలేకపోతోంది. కూతురు అలా నేరుగా అత్తవారింటికి వెళ్ళడం భరించలేకపోతోంది. మర్నాడు శనివారం ఉదయం వియ్యపురాలు శారద నుండి ఫోన్. బాగున్నారా వదిన గారు అంటూ.
అబ్బాయి కోడలు మనవడు అమెరికా నుంచి వచ్చారు. ముందస్తుగా ఏమాత్రం చెప్పకుండా సర్ప్రైజ్ చేసేశారు. ఎవరికీ చెప్పలేదన్నారు. మీకు తెలియదేమో కదూ? అవును వదిన గారు, మేఘన నిన్న రాత్రి మీ ఇంటికి చేరుకున్నాక ఫోన్ చేసి చెప్పేసరికి ఆశ్చర్యపోయాం అందరం. ఏంటి ఇంత హఠాత్తుగా వచ్చారనుకున్నాం. అవును వదిన గారు, ఆనందంతో కడుపు నిండిపోయిందనుకోండి. రేపు ఆదివారం పొద్దుటే మా ఇంటికి లంచ్కి వచ్చేయండి. రాత్రి దాకా వాళ్ళతో సరదాగా గడపచ్చు. మీ అన్నగారు కూడా అన్నయ్య గారితో చెప్తానన్నారు. మీ అబ్బాయి కోడలు మనవడు మనవరాలు సమేతంగా అంటూ పదే పదే చెప్పి ఫోన్ పెట్టేసింది ఆవిడ. ఏంటో ఈవిడ ఆనందంతో అంత ఉబ్బితబ్బిబ్బురాలైపోతోంది. రేపు వస్తూ వస్తూ కూతుర్ని మనవడిని తనతో పాటు తెచ్చేసుకోను అని దృఢంగా అనుకోసాగింది. అప్పుడు కానీ ఆవిడ మనసు శాంతించలేదు. మర్నాడు ఆదివారం అందరూ కలుసుకున్నారు. వియ్యపురాలు గారి ఇల్లు పండగ వాతావరణం అలుముకుంది. హడావిడిగా ఉంది. కూతురు అందరి సమక్షంలో సూట్ కేసులు తెరిచి తెచ్చిన బహుమతులు అందరికీ పంచిపెడుతోంది. ముందుగా అత్తగారికి మామగారికి ఇస్తూ ఆడపడుచు తెచ్చినవి పక్కన పెట్టి మిగతావి తల్లి తండ్రికి అన్నా వదినకు ఇచ్చింది. అది వరకు కూతురు వచ్చినప్పుడల్లా ముందుగా సూట్ కేసులు తనే చొరవగా తెరిపించి తనకు కావాల్సినవన్నీ పక్కన పెట్టేసుకునేది. ఈసారి కూతురు అలా చేయడం ఆవిడకు చాలా నామోషిగా అనిపించి మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. భోజనాలు అయిపోయి అందరూ హాల్లో కూర్చున్నప్పుడు అల్లుడు అవినాష్ మాట్లాడడం మొదలుపెట్టాడు. మీకు నేను చెప్పబోయే విషయం ఆశ్చర్యంగా ఉండొచ్చు. మేము ఇంత సడన్గా ఎందుకు వచ్చాం అనుకోవచ్చు. మేము శాశ్వతంగా అమెరికాకు బై బై చెప్పొచ్చేసాం. ఈ మాట వినగానే మీనాక్షి నెత్తిన పిడుగుపడినట్లయింది. నమ్మలేక కూతురు వైపు చూసేసరికి మేఘన నవ్వుతూ అవునన్నట్లుగా సంకేతమిచ్చింది. అప్పుడే రెండు మూడు నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ ఇండియన్ కంపెనీలో నాకు పోస్టింగ్ దొరికింది. అసలు ఇండియా వెళ్ళిపోదామని ప్రోత్సహించింది మేఘనే. తను చెప్పగానే నేను ప్రయత్నం చేయడం, ఇక్కడే మా కంపెనీలో ఆఫర్ దొరకడం అన్నీ ఒకదాని వెంట మరొకటి ఫాస్ట్గా జరిగిపోయాయి. మా నిర్ణయం మీకు ఆనందాన్ని ఇస్తుందని భావిస్తున్నానంటూ అందరి వైపు చూశాడు. వెంటనే అవినాష్ తల్లి శారదా గారు, అవినాష్, మీకిద్దరికీ ఏది మంచో ఏది కాదో బాగా తెలుసు. ఒక దశ దాటిన తరువాత ఎవరి భవిష్యత్ గురించి వాళ్ళే నిర్ణయం తీసుకోవాలి. అప్పట్లో యుఎస్లో ఎంఎస్ చదువుతానంటే సరేనన్నాం, నీ ఇష్టానికి కూడా విలువివ్వాలని. ఆ తర్వాత జాబ్ వచ్చింది. జీవితంలో బాగా స్థిరపడ్డావు. నీ భవిష్యత్తును శాసించే అధికారం ఎవరికీ లేదు. నీ నిర్ణయం సరైనదని నువ్వు భావిస్తే చాలని ఆవిడ సమాధానమిచ్చారు. తరువాత అత్తగారు మామగారి వైపు చూస్తూ, మీరు మావయ్య గారు అనగానే మంచి నిర్ణయం అవినాష్ అని ఆయన, పవన్ మాధవి కూడా గుడ్ డెసిషన్ అంటూ వాళ్ళని అభినందించారు. ఎటూ ఏమీ మాట్లాడింది ఒక్క మీనాక్షి గారే. ఆవిడ ముఖం నల్లగా మాడిపోయింది. పెదాలు బిగించుకుని కూర్చుండిపోయింది మౌనంగా. అక్కడి నుంచి వీడ్కోలు తీసుకునే ముందు కూతురు తమతో వస్తుందేమో అన్నట్లు చూసింది. ఈలోగా అవినాష్, అత్తయ్య గారు, రేపు మా చెల్లి శైలజ విజయవాడ నుంచి వస్తోంది మమ్మల్ని చూడాలని. రెండు మూడు రోజులు ఉంటుందట. అది వెళ్ళగానే నేను మేఘన వినయ్తో కలిసి మీ ఇంటికి వస్తాం. అవునమ్మా, అప్పుడు వచ్చి రెండు రోజులుంటానని చెప్పేసరికి ఈవిడ గొంతుక ఎండిపోయింది మాటలు పెగలక.
మూడు రోజుల తర్వాత అల్లుడొచ్చి కాసేపు కూర్చుని మేఘన్ను వినయ్ను అత్తగారింట్లో దింపి వెళ్ళిపోయాడు. మేఘనతో ఫ్రీగా మాట్లాడడం కుదరనే లేదు. మనసు రగిలిపోతుంది ఒక పక్క. చక్కగా అమెరికా సంబంధం వచ్చిందని, అత్తవారి పోరుండదని పెళ్లి చేసి అమెరికా పంపిస్తే ఇది చేసిన నిర్వాహం ఇదన్నమాట. మనసులోని మాటలు బయటకు కక్కేసింది అణుచుకోలేక. అదేంటి మేఘ, ఉన్నపళంగా మూటముళ్ళే సర్దుకుని ఇండియా వచ్చేయడం ఏంటే? అందరూ అమెరికా వెళ్ళిపోతుంటే నువ్వేమో ఇక్కడేదో స్వర్గం ఉందనుకుంటూ ఉబలాడి పడిపోతూ వచ్చేసి, పైగా మా నిర్ణయం సరైందేనంటూ ఆ ప్రగల్భాలేంటి? అవినాష్ ఇండియా వెళ్ళిపోదాం అనగానే గొంగిగోవులా తలూపడమేనా? వద్దని చెప్పలేవా? ఆవిడ ఆగ్రహవేశాలతో కూతుర్ని ప్రశ్నించింది. అమ్మా, నేను చెప్పేది వింటావా? ఏంటే చెప్పేది? ఇక్కడ మీ ముసలత్తమామలకు వెట్టి చాకరీ చేస్తూ పడుంటావా? అవినాష్ చాలా తెలివిగా నిన్ను మభ్యపెట్టాడు అనిపిస్తోంది. పైగా నీ ప్రోత్సాహమేనంటూ నీ మీద నెట్టేసి తప్పుకుంటున్నాడు. నన్నెవరూ మభ్యపెట్టలేదమ్మా, నేనే వెళ్ళిపోదామని అవినాష్ను ఒప్పించేసరికి తలప్రాణం తోక్కొచ్చింది నాకు. అయినా అమ్మా, ముసలత్తమామలు అంటున్నావు, మీరు ముసలివాళ్ళు కాదా? వదిన కూడా మిమ్మల్ని చూస్తూ అలాగే అనుకుంటోందేమో. నేను గమనిస్తూనే ఉన్నాను. వదిన జాబ్ చేస్తూ కూడా ఇంట్లో పనంతా తనే చేస్తుంది. నీవు వదినకు కనీసం సహాయం కూడా చెయ్యవు. కానీ వదిన మీకు చేయాలి, కోడలుగా మా బాధ్యత అనుకుంటావు. మరి నేను మాత్రం మా అత్తమామలకు చేయకూడదు. ఇదేం సిద్ధాంతమమ్మా? మా అత్తగారు ఎంత కష్టజీవో ఆ మధ్య మా వారు చెబుతుండగా విని ఆశ్చర్యపోయాను. నీకేమి, నువ్వు హాయిగా ఇంటి పట్టునే ఉంటే నాన్నగారు సంపాదించి తెచ్చేవారు. కష్టం అంటే ఏంటో తెలియదు నీకు. అన్నీ నాన్నగారే చూసుకున్నారు. కానీ మా అత్తగారు ఆవిడ ఇరవయో ఏట జాబ్లో చేరారట. నలభై సంవత్సరాలు ఉద్యోగం చేశారంటమ్మా. ఉదయం నాలుగు గంటలకే లేచి అన్ని పనులు చేసుకుని ఏడున్నరకి ఫ్యాక్టరీకి వెడితే సాయంత్రం ఐదున్నరకు వచ్చేవారట. మావయ్య గారు ఆఫీస్ ఇన్స్పెక్షన్ టూర్ల మీద నెలకు పదిహేను రోజులు టూర్లు పెడుతూ ఉంటే పిల్లల చదువులు బాధ్యత అంతా మా అత్తగారిదేనట. పైగా నెలకొకసారి స్కూల్ టీచర్లను కలిసి వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉందో తెలుసుకుంటూ, ఏ సబ్జెక్టులో వీక్గా ఉన్నారో తెలుసుకుంటూ దగ్గర కూర్చుని చదివించేవారట. నీవెప్పుడైనా మా గురించి అంత శ్రద్ధ తీసుకున్నావా? ఎప్పుడు మీ అక్క చెల్లెళ్ళు అన్నయ్యల ఇంట్లో పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అంటూ మమ్మల్ని ఇంట్లో వదిలేసి వెళ్ళిన రోజులున్నాయి. నాన్నగారే మాకు అన్నీ చేసి పెట్టేవారు. ఒక్కరోజు పని మనిషి రాకపోయినా, వదిన పని మనిషి స్థానాన్ని తీసుకున్నా కూడా నేను అమెరికాలో ఉన్నప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసి చెప్పేసేదానివి పని మనిషి రాలేదని. చిన్న జలుబు వచ్చినా ముక్కుతూ మూలుగుతూ చెప్పాల్సిందే. చివరకు చిన్న చీమ కుట్టినా చెప్పేస్తావు. చీమ కుడితే ఎప్పుడు చెప్పాను మేఘ? తల్లి అమాయకత్వపు తీరుకు పక్కుమంటూ నవ్వేసింది. ఓసి పిచ్చమ్మా, నిజంగా చీమని కాదు, అటువంటి చిన్న విషయాలను కూడా ఓర్చుకోలేక చెప్పేస్తావని. కానీ మా అత్తగారు కానీ మామగారు కానీ ఏనాడు వారి సమస్యలు మాకు చెప్పరు. ఆ మధ్య వారం రోజులు విపరీతమైన కీళ్ల నొప్పులతో మా అత్తయ్య గారు లేవలేకపోయారట. అప్పుడే పని మనిషి కూడా రాలేదట. పాపం పెద్ద ఆయన మావయ్య గారే అన్నీ చేసి పెట్టారట. ఆయనకు కూడా బీపీ షుగర్ ఉంది కదా. ఏ మీ ఆడపడుచును పిలిపించుకోవచ్చు కదా.
అమ్మా, శైలుకు కూడా అత్తగారు మామగారు ఉన్నారు, ఉమ్మడి కుటుంబం. తను ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు చేయగలదమ్మా? తనకి ఇద్దరు చిన్న పిల్లలు. విజయవాడలో ఉంటున్న ఆడపడుచు భర్త డాక్టర్, వాళ్ళది ఉమ్మడి కుటుంబం. ఆ సమయంలో మా వారు ఎందుకో అనుకోకుండా అత్తయ్య గారికి ఫోన్ చేస్తే ఆవిడ గొంతు చాలా నీరసంగా అనిపించి, ఏంటమ్మా బాలేదా అని తరచి తరచి అడిగితే అప్పుడు చెప్పారట మోకాళ్ళ నొప్పులతో కదలలేకపోతున్నానని. మేమిద్దరూ ఎంత బాధపడ్డామో తెలుసా? ఇదంతా విన్నాక నాకే అనిపించింది వాళ్ళని అలా వదిలేసి మేము ఇక్కడ ఉండిపోవడం సబబు కాదని, ఈ వయసులో వారికి ఆసరాగా ఉండాలని. సమస్యలు రాకుండా ఉంటాయా మేఘ? అందరూ మీలాగే పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారా? నీ గురించి ఎన్ని కలలు కన్నాను. అమెరికాలో నా కూతురు హాయిగా ఆనందంగా కాపురం చేసుకుంటుందని మురిసిపోయాను. అందరికీ గొప్పగా చెప్పుకున్నాను. అలాంటిది చక్కని అదృష్టాన్ని జారవిర్చుకున్నారు కదే. నీ అత్తగారికి మామగారికి చాకరీ చేస్తూ పడుండు, నాకేంటి అంటూ ఆవిడ నిష్ఠూరంగా మాట్లాడుతూనే ఉంది. అమ్మా, నీ సంస్కారం అంతేనా? నీకు సాగుతోంది కాబట్టి అలా మాట్లాడుతున్నావు. వదిన నీకు చాకరీ చేయడం లేదా? నువ్వు తాగేసిన కాఫీ కప్పు కూడా వదినే తీసుకుని వెళ్ళాలి. వదినే నీకు సహకరించకపోతే అప్పుడు కూడా నీవు ఇలాగే మాట్లాడతావా? అన్నయ్య పై చదువుల కోసం అమెరికా వెళ్ళని ఇక్కడే ఉంటానంటే నువ్వు మాట్లాడలేదు. అప్పుడు అన్నయ్యని పట్టుబట్టి ఎందుకు పంపలేదు? ఇక్కడే ఉండడం నీకు సబబు అనిపించింది, దూరదృష్టితో ఆలోచించావు. అది నీ స్వార్థం కాదా మరి? కానీ నాకు మాత్రం పట్టుబట్టి అమెరికా సంబంధం చేశావు. అయినా ఇప్పుడు మా భవిష్యత్తుకు వచ్చిన లోటేంటి? మేము ఇన్నాళ్ళు సంపాదించుకున్నది ఉంది, అవినాష్కు ఉద్యోగం ఉంది, మా మామగారు కట్టించిన ఇల్లు ఉంది. ఇంతకంటే ఏం కావాలమ్మా? ఎన్నైనా చెప్పు మేఘ, మీరు చేసిన పని హర్షించలేకపోతున్నాను. మీరు నిర్ణయం తీసుకునే ముందు ఒక్క మాట నాకు చెప్పు ఉండాల్సింది. నేను చేసిన మంచి పని ఏదైనా ఉంటే ముందుగా నీకు చెప్పకపోవడమే అమ్మా. చెబితే నువ్వెంత రాద్ధాంతం చేస్తావో నాకు తెలియదా? అమెరికాలో నా ఫ్రెండ్ రాధిక అంటూ ఉంటే అప్పుడు నాకేం అర్థం కాలేదు. ఇప్పుడు నేను చూస్తుంటే నిజమేననిపిస్తోంది. ఏంటే ఆ నిజం? నీవు నీ అర్థం కాని మాటలు. అమెరికా నుండి పరిగెత్తుకొచ్చేసి కూడా. అమెరికాలో ఆ మధ్య నా స్నేహితురాలు రాధిక ఇండియాలో ఆడపిల్లల పెళ్లిళ్ళు విఫలమవడానికి, వాళ్ళ సంసారాల్లో కలతలు రేగడానికి ముఖ్య కారణం చాలా వరకు ఆడపిల్లల తల్లిదండ్రులే అంటే అదెలా అంటూ వాదించాను. ఇప్పుడు ప్రత్యక్షంగా నిన్ను చూశాక వంద శాతం నా స్నేహితురాలన్నది నిజం అనిపిస్తోంది. అమ్మాయి అత్తమామలతో కలిసి ఉండకూడదు, వాళ్ళకు దూరంగా స్వేచ్ఛగా ఉండాలని అనుకుంటారట. మీ అత్తమామలతో కలిసి సఖ్యతగా ఉండాలి, వాళ్ళని గౌరవించడం నేర్చుకొని బుద్ధి చెప్పే తల్లిదండ్రులు కరువు అవుతున్నారని అంటోంది. కూతుర్ని వేరు కాపురానికి ప్రోత్సహించేది కూడా వారేనంటుంది. అంటే నేను మరీ అంత దుష్టురాలుగా కనిపిస్తున్నానా మేఘ? మరి లేకపోతే ఏంటమ్మా, నీవు ఒక తల్లివి, నీ కోడలు నేను చూసుకోవాలి, నీకు సేవలు చేయాలని కోరుకున్నప్పుడు నీ కూతురు కూడా ఆమె అత్తమామలను చూసుకోవాలని ఎందుకు అనుకోవమ్మా? మా ఆడపడుచు వచ్చి మా అత్తమామలను చూసుకోవచ్చు కదా అంటూ రూల్గా మాట్లాడేవే కానీ తనకో కుటుంబం ఉందని ఎందుకు ఆలోచించలేకపోయావు? కాస్తంత సంస్కారంగా సున్నిత హృదయంతో ఆలోచించమ్మా. మేఘన మాటల్లో ఎంతో సబబున్నట్టు తోస్తోంది. కూతురు ఎంతో హుందాగా అత్తవారింటో కోడలిగా తన బాధ్యత ఏంటో చెప్తూ ఉంటే ఇంత కుసంస్కారిగా తను ఆలోచించడం సమంజసం కాదనుకుంది. ఒక తల్లిగా కూతురికి మంచి మాటలు చెప్పాల్సిన తాను ఇలా దాని నిర్ణయాన్ని ప్రోత్సహించకపోవడం అమానుషం.
కాసేపటి కూతుర్ని దగ్గరికి పొదువుకుంటూ, నిజమే మేఘ, నాది స్వార్థం అనుకో, నీ మీద అమితమైన ప్రేమ అనుకో, మరి ఏదేమైనా అనుకో, నీ మాటలు నన్ను ప్రభావితం చేశాయి. ఒక తల్లిగా అత్తగారిలా నా ప్రవర్తన ఎలా ఉండాలో నాకు అర్థమైంది. నీ నిర్ణయం నాకు ఆనందాన్ని ఇస్తోంది. నీ భర్తతో పిల్లా పాపలతో అత్తవారింట్లో ఒక మంచి కోడలుగా నిండు నూరేళ్లు జీవించు తల్లి అంటూ కూతురుకు పసుపు కుంకాలు సారనిచ్చి అత్తవారింటికి సాగనంపింది.
ఈ కథ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మన kathala pallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.